Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసి ఈ బ్యూటిఫుల్ కోరా కాటన్ ఫ్రాక్ని ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది స్టెప్ బై స్టెప్ క్లియర్గా చెప్తానండి. అలాగే ఈ ఫ్యాబ్రిక్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కి చిన్న మెసేజ్ చేయండి, ఓకేనా? ఇప్పుడు స్టిచ్చింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూస్తున్నాము. ఓకే, ఇవి వచ్చేసరికి బాడీ పార్ట్స్ అండి. అలాగే హ్యాండ్స్. మీకు కటింగ్ వీడియో చూడకపోతే ఒకవేళ ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి, మీకు కటింగ్ క్లియర్గా అర్థమైపోతుంది, చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఓకే ఫస్ట్ అయితే మనం బాడీని ఎలా కుట్టాలో చూస్తున్నామండి. ఫస్ట్ ఒక పేపర్ క్యాన్వాస్ తీసుకోండి, దీన్ని బక్రం అని కూడా పిలవచ్చు. దీనిపైన ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ని పెట్టాలి. నెక్ మనకి స్టిఫ్గా రావడం కోసం క్యాన్వాస్ని అయితే వాడుతున్నాం అనమాట. ఫినిషింగ్ కూడా మంచిగా వస్తుంది. ఒకవేళ మీ దగ్గర క్యాన్వాస్ అవైలబుల్గా లేకపోతే లైనింగ్ క్లాత్ అయినా పెట్టొచ్చు. ఒరిజినల్ క్లాత్ యొక్క ఒరిజినల్ సైడ్ పై వైపు ఉండేలాగా పెట్టుకుని దీనిపైన మనం లైనింగ్ క్లాత్ని సెట్ చేసుకుని ఫస్ట్ నెక్ చుట్టూ ఒక స్టిచ్ అయితే చేయాల్సి ఉంటుందండి. ఒకవేళ మీరు పైపింగ్ చే నేను ఇక్కడైతే పైపింగ్ చేయట్లేదు. పైపింగ్ చేయాలి అనుకుంటే ఆ లైనింగ్ క్లాత్కి పైపింగ్ చేసేయచ్చు అనమాట. లైనింగ్ క్లాత్ యొక్క నెక్కి పైపింగ్ చేసి సేమ్ మెథడ్లో స్టిచ్ చేయడమే. నెక్ చుట్టూ కుట్టేసి చివరి రెండో వైపు కంటే రాంగ్ సైడ్ వైపుకి టర్న్ చేసేసుకుంటే మనకి నెక్ ఫినిషింగ్ వస్తుంది. ఇలా కుట్టిన తర్వాత ఈ ఎక్సెస్ అంతా కూడా లైనింగ్ క్లాత్తో సమానంగా కట్ చేసేయండి. కట్ చేశాక ఈ విధంగా చిన్న చిన్న టక్స్లు ఇవ్వాలి. ఓకే, ఈ విధంగా టక్స్లు ఇచ్చేసాక ఇప్పుడు లైనింగ్ క్లాత్ని ఇలా కింది వైపుకి టర్న్ చేసుకుని పై వైపున నీట్గా టాప్ స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుందండి. టాప్ స్టిచ్ వేసేసాక సైడ్స్ అంతా కూడా లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ని చుట్టూ అంటే అన్ని వైపులా కూడా అటాచ్ చేసేసుకుని ఎక్సెస్గా ఉన్న క్లాత్ అంతా కూడా లైనింగ్ క్లాత్తో సమానంగా కట్ చేసుకుంటే మనకి ఫ్రంట్ అవనివ్వండి బ్యాక్ పార్ట్ అవని రెడీ అవుతుంది అనమాట. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కుడుతున్నది వచ్చేసి ఇది బ్యాక్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి స్క్వేర్ నెక్. ఏ నెక్ అయినా సరే మనం సేమ్ ఇదే ప్రాసెస్లో స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఎలాగైతే క్యాన్వాస్ పెట్టి దానిపైన మెయిన్ క్లాత్ మెయిన్ క్లాత్ పైన లైనింగ్ పెట్టానో సేమ్ అదే మెథడ్ అనమాట. ఓకే, చూడండి, ఇక్కడ వచ్చేసి నేను మొత్తం అన్ని వైపులా కూడా స్టిచ్చింగ్ చేసేసి డాట్స్ కూడా వేసేసానండి. ఇదే విధంగా ఫ్రంట్ పార్ట్ని కూడా రెడీ చేసుకోవాలి. ఇక్కడైతే నేను బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కూడా కుట్టి రెడీ చేశాను అనమాట. ఎందుకంటే చిన్న చిన్నవి కూడా వీడియో మొత్తం చూపించేసాను అనుకోండి, వీడియో లెంత్ అవడం వల్ల చాలామందికి ఇంట్రెస్ట్ తగ్గిపోయి సరిగా చూడట్లేదండి. అందుకోసం నేను అవసరమైనంత వరకు మాత్రమే చూపిస్తున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ యొక్క ఒరిజినల్ క్లాత్ పై వైపుకి, ఫ్రంట్ పార్ట్ యొక్క ఒరిజినల్ క్లాత్ కింది వైపుకి ఉండేలాగా పెట్టుకుని నెక్ వైపు నుంచి షోల్డర్ జాయింట్ అనేది చేసుకుంటున్నాము. షోల్డర్ జాయింట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ అటాచ్ చేసుకోవాలి. అది ఎలాగో కూడా చూపిస్తాను. ఓకే, షోల్డర్ జాయింట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం హ్యాండ్స్ని ఎలా అటాచ్ చేసుకోవాలో చూస్తున్నాము.
ఓకే, ఇవి వచ్చేసరికి హ్యాండ్ పార్ట్ అనమాట ఇది. వీటిని ఫస్ట్ వచ్చేసరికి మనం మెయిన్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ తీసుకోవాలి. ఒక పీస్ అనమాట. మనము నాలుగు మడతల మీద చేసుకుంటాం కాబట్టి రెండు ఉంటాయి కదా. ఫస్ట్ ఒక లేయర్ తీసుకుని ఒరిజినల్ సైడ్ పైకి పెట్టండి. ఒరిజినల్ క్లాత్ యొక్క ఒరిజినల్ సైడ్ పైకి పెట్టి దీనిపైన లైనింగ్ క్లాత్ని పెట్టి ఫస్ట్ హ్యాండ్కి కింది వైపున ఉంటుంది కదా స్ట్రైట్, ఆ స్ట్రైట్ని స్టిచ్ చేసుకోవాలి. ఇలా చివరి వరకు స్ట్రైట్గా కుట్టేసి తిప్పేసి మళ్ళీ టాప్ స్టిచ్ వేసుకోవాల్సి ఉంటుంది. ఈ మోడల్కి హ్యాండ్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే ఈ ఫ్యాబ్రిక్ ఎవరికైనా కావాలన్నా సరే మన దగ్గర అవైలబుల్గా ఉంది. కావాల్సిన వాళ్ళు పైన స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఓకే, ఇలా మొత్తం ఒకసారి నీట్గా రఫ్ చేసేసుకుని కింద వైపుకు డౌన్ చేసుకున్నారనుకోండి, ఆ లైనింగ్ క్లాత్ యొక్క వేస్ట్ అనేది పైకి కనిపించకుండా నీట్గా ఉంటుంది. ఓకే, కింది వైపు అంతా కుట్టేసిన తర్వాత మొత్తం చుట్టూ హ్యాండ్ అంతా కూడా మనము అన్ని వైపులా కూడా స్టిచ్చింగ్ చేసుకుని ఎక్సెస్గా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఏ విధంగా స్టిచ్ చేయాలో చూస్తున్నాము. ఓకే, ఇక్కడ వచ్చేసి నేను ఒక హ్యాండ్ అయితే అటాచ్ చేసేసానండి. ఇప్పుడు రెండో హ్యాండ్లో మీకు చూపిస్తున్నాను అనమాట ఎలా కుట్టాలి అనేది. ఈ హ్యాండ్కి లోతు అది ఏమి తీయాల్సిన పని లేదు. షోల్డర్ జాయింట్ దగ్గర హ్యాండ్ యొక్క మిడిల్ టక్స్ వచ్చేలాగా పెట్టుకుని ఒక వైపు నుంచి మనం హ్యాండ్ జాయింట్ చేసుకుంటూ రావాలి. స్టార్టింగ్ వచ్చి ఫ్రిల్స్ పెట్టాల్సిన పని లేదండి. ఒక ఒక మూడు ఇంచుల వరకు కూడా ప్లెయిన్గా వదిలేసి ఇక్కడ నుంచి మనం ఫ్రిల్స్ వేయాలి. ఈ ఫ్రిల్స్ ఏంటంటే కొంచెం పెద్దవిగా ఉంటేనే బాగుంటుంది అనమాట. అంటే మరి చిన్ని చిన్నివిగా కాకుండా ఒక హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు మనకి ప్లీట్ పెడుతుండేలాగా చూసుకుని కుట్టుకున్నట్లయితే బాగుంటుంది. అలాగే ఈ హ్యాండ్కి మిడిల్ టక్స్ ఉంటుంది కదా, middle tucks shoulder joint correct ప్లేస్లో వచ్చేలాగా చూసుకుని కుట్టుకోవాలి. అప్పుడే మనకి హ్యాండ్ అనేది ఈవెన్గా వస్తుంది. చూడండి, ఈ హ్యాండ్ యొక్క మిడిల్ టక్స్ కరెక్ట్గా షోల్డర్ జాయింట్ దగ్గరకు వచ్చేలాగా ఇలా సెట్ చేసుకుంటూ కుట్టాలి మనము. ఇప్పుడు ఈ రెండో వైపు క్లాత్ కూడా సేమ్ అదే మెథడ్లో సేమ్ మనం స్టార్టింగ్ నుంచి ఎంత విడ్త్తో ఫ్రిల్ పెట్టుకుంటూ కుట్టామో సేమ్ అలాగే రెండో వైపును కూడా ఫ్రిల్ వేస్తూ కుట్టాలన్నమాట. ఇలా ఓకే, చూసుకోవాలి చివరిన మనకి హ్యాండ్ క్లాత్ అనేది సరిపోతుందా లేదా ఆర్మ్ హోల్కి అనేది చూసుకుంటూ ఎక్స్ట్రాగా కనుక అనిపిస్తే చివరిన మళ్ళీ ఒక ఫ్రిల్ పెట్టేసి ఇలా చివరి వరకు కుట్టేసేయడమే. ఇప్పుడు సేమ్ అదే స్టిచ్ పైన డబుల్ స్టిచ్ వేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, మీకు ఎవరికన్నా సరే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఒకవేళ మీకు ఎవరికైనా ఈ ఫ్యాబ్రిక్ కావాలి అంటే మన దగ్గర అవైలబుల్గా ఉందండి, కాంటాక్ట్ అవ్వచ్చు. స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చు. ఓకే, హ్యాండ్స్ కుట్టడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం బాటమ్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. ఓకే, చూసారా ఎంత క్యూట్ ఉందో ఇలా.
ఓకే, ఇప్పుడు మనం బాటమ్ని కుడుతున్నామండి. ఫస్ట్ మనం బాటమ్ క్లాత్లు రెండు ఉంటాయి కదా, ఫ్రంట్కి ఒకటి బ్యాక్ ఒకటి అన్నట్టు ఒక పీస్ తీసుకుని బాడీ పార్ట్ యొక్క ఒరిజినల్ సైడ్ పై వైపుకి, బాటమ్ క్లాత్ యొక్క ఒరిజినల్ సైడ్ కింది వైపుకి ఉండేలాగా పెట్టి స్టార్టింగ్ ఒక రెండు రెండున్నర ఇంచులు ఫ్రిల్ వేయకుండా ప్లెయిన్గా కుట్టాలి. అప్పుడే మనకి ఫ్రిల్స్ అనేటివి సైడ్ జాయింట్ చేసినప్పుడు నీట్గా ఉంటుందన్నమాట. ఈ ఫ్రిల్స్ కూడా మనము ఒక హాఫ్ ఇంచు విడుతుండేలాగా పెట్టుకుంటూ రావాలండి. అంటే మరి పెద్ద పెద్దవి వేసినా బాగోవు, అలాగని మరి చిన్నవి వేసినా బాగోదు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ జస్ట్ నేను ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ మాత్రమే కుడుతున్నాను, దీని తర్వాత లైనింగ్ క్లాత్ని కుడతాను అనమాట. ఓకే ఓకే ఇలా మొత్తం ఫ్రిల్ వేసేసాక ఇప్పుడు లైనింగ్ క్లాత్ని ఎలా అటాచ్ చేయాలో చూద్దామండి. ఇక్కడ లైనింగ్ క్లాత్ని కూడా మనం రెండు విధాలుగా అటాచ్ చేయొచ్చు. ఒకటి దీని మీదే పెట్టి కుట్టచ్చు, లేదా అడుగున వైపు అయినా పెట్టి రివర్స్ చేయొచ్చు అనమాట. అలా చేస్తే మీకు నడుము దగ్గర దారాలు అవి కనిపించకుండా ఉంటాయి. ఇలా కుట్టినా కూడా ఇబ్బంది ఏమీ లేదు. నేనైతే డైరెక్ట్గా దీనిపైన లైనింగ్ క్లాత్ని పెట్టేసి సేమ్ మనం ఇప్పుడు ఒరిజినల్ క్లాత్కి ఎలాగైతే ఫ్రిల్ వేసామో అలాగే అక్కడక్కడ ఫ్రిల్ వేయాలి. ఎందుకంటే మనం ఇప్పుడు ఒరిజినల్ క్లాత్కి ఫ్రిల్ పెట్టినట్టు దగ్గర దగ్గరగా పెట్టామనుకోండి లైనింగ్ క్లాత్ అనేది సరిపోదనమాట. కాబట్టి అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టేసుకుంటే మనకి ఫ్రీగాను ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది అన్నట్టు ఇలా. ఓకే, ఇలా మనము ఫ్రంట్ బ్యాక్ కూడా ఫ్రిల్ అనేది వేసేసుకోవాలండి. ఇక్కడ నేను రెండు వైపులా కూడా స్టిచ్చింగ్ చేసేసాను. ఇప్పుడు మనం సైడ్ జాయింట్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ సైడ్ జాయింట్ చేసుకున్న తర్వాత మనం కింది వైపున బాటమ్కి మళ్ళీ ఫ్రిల్ యాడ్ చేసుకోవాల్సి ఉంటుందండి. దానికన్నా ముందే ఫ్రిల్ యాడ్ చేయకముందే మనం సైడ్ జాయింట్ చేసేసుకోవాలన్నమాట. ఈ సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు హ్యాండ్ యొక్క ఈ చివరల ఎడ్జెస్ ఏవైతే ఉంటాయో రెండింటిని సమానంగా పట్టుకుని స్టిచ్ చేసుకోవడమే. నార్మల్గా మనము ఏ ఫ్రాక్స్కైనా డ్రెస్సెస్కైనా ఎలా సైడ్ జాయింట్ ఇస్తామో సేమ్ అంతే అన్నమాట. ఇప్పుడు ఇక్కడ జాయింట్ చేసేటప్పుడు మనం స్టిచ్చింగ్ ఎంత అయితే ఎక్స్ట్రా వదులుతామో, ఎక్స్ట్రా ఎంత అంటే ఇప్పుడు మనము కట్ చేసినప్పుడు వన్ ఇంచ్ లేదా వన్ అండ్ హాఫ్ ఇంచ్ అని వదులుతాం కదా, దానికి తగ్గట్టు మనం ఇక్కడ స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ వస్తే సరిపోతుందండి. ప్రత్యేకించి ఫిట్టింగ్ చూడాల్సిన పని ఏమీ లేదు. ఓకే, ఈ బాటమ్ ఏదైతే మనకి బాడీ ప్లస్ బాటమ్ రెండు జాయింట్ అయ్యే ప్లేస్, ఆ వేస్ట్ పార్ట్ ఏదైతే ఉంటుందో అక్కడి నుంచి ఒక టూ ఇంచ్ వరకు కూడా మొత్తం అన్ని four layers lining main cloth అన్నిటిని కలిపి స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ లైనింగ్ క్లాత్ ఒక టూ ఇంచెస్ మనం కింది వరకు కుట్టాక లైనింగ్ క్లాత్ రెండు కిందిది పైది కూడా పక్కకి తీసేసి ఓన్లీ ఆ మెయిన్ క్లాత్ ఏదైతే ఉంటుందో ఒరిజినల్ క్లాత్ దాన్నే జాయింట్ చేసుకుంటూ రావాలన్నమాట. వాటి రెండింటిని కలుపుకుంటూ సమానంగా పట్టుకుని చివరి వరకు కూడా స్టిచ్చింగ్ చేయాలి. అలాగే ఫ్రెండ్స్, నేను మీకు ఒక వైపును మాత్రమే చూపిస్తున్నాను, రెండో వైపును కూడా సేమ్ ఇదే మెథడ్లో మీరు స్టిచ్చింగ్ చేస్తే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు మళ్ళీ రెండో స్టిచ్ వేస్తున్నానండి. స్టార్టింగ్ గట్టిగా రఫ్ చేయాలి.
ఇలా సేమ్ ఫ్యాబ్రిక్లో మన దగ్గర బ్లాక్, వైట్ అవైలబుల్గా ఉందండి. ఇంకా పింక్ అవన్నీ కూడా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు మీరు వాట్సాప్లో ఒకసారి చిన్న మెసేజ్ చేయండి. Red, pink, black, dark bottle green మన దగ్గర అవైలబుల్గా ఉందన్నమాట. క్లాత్ కావాల్సితే స్క్రీన్ పైన ఎలాగో మీకు కాంటాక్ట్ నెంబర్ ఇచ్చున్నాం కదా, దానికి చిన్న మెసేజ్ చేయండి. ఓన్లీ మెసేజెస్ మాత్రమే చేయండి, కాల్స్ అయితే చేయొద్దండి. ఇలా చివరి వరకు కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఈ రెండింటికి మధ్యలో కావాలంటే ఇంకా ఎన్ని స్టిచ్చెస్ అయినా వేసుకోవచ్చు. మనం వదులుకున్న ఖర్చులను బట్టి స్టిచ్చింగ్ చేస్తే సరిపోతుందండి. ఇదే విధంగా రెండో వైపున కూడా సైడ్ జాయింట్ చేయాలి. చూడండి, ఇక్కడ వచ్చేసి నేను రెండు వైపులా సైడ్ జాయింట్ అయితే చేసేసానండి. ఇప్పుడు మీకు కింది వైపున ఫ్రిల్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. అలాగే లైనింగ్ క్లాత్కి కూడా ఇలా డబల్ ఫోల్డ్ పెట్టి ఒక స్టిచ్ చేసేసాను అనమాట. ఒరిజినల్ క్లాత్కి అయితే మనము డబల్ ఫోల్డ్ పెట్టి ఏమి కుట్టాల్సిన పని లేదండి, ఎందుకంటే ఫ్రిల్ వేస్తాం కదా, ఆ ఫ్రిల్కి మనం డబల్ ఫోల్డ్ ఇచ్చి కుడితే సరిపోతుంది అన్నట్టు. ఓకే చూడండి, ఈ ఫ్రిల్ వేయడం కోసం మనం ఏవైతే పీసెస్ కట్ చేసుకున్నామో, స్ట్రైట్ పీసెస్ కట్ చేసుకున్నాం కదా ఫస్ట్ కట్ చేసినప్పుడు, ఆ పీసెస్ అన్నిటిని కూడా జాయింట్ చేసుకుని ఒకవైపు కింది వైపు ఎడ్జ్ని ఈ విధంగా డబల్ ఫోల్డ్ చేసుకుని కుట్టేసి రెడీ చేసుకోవాలన్నమాట జాయింట్స్ ఇలా. ఓకే, ఇప్పుడు డైరెక్ట్గా దీనిని మనము ఈ ఏదైతే బాటమ్ యొక్క ఒరిజినల్ ఉందో దాని ఎడ్జ్కి అటాచ్ చేయాలి. బాటమ్ యొక్క ఒరిజినల్ క్లాత్ పై వైపుకు ఉండాలి. మనం జాయిన్ చేస్తున్నటువంటి స్ట్రైట్ పీస్ ఉంది కదా ఫ్రిల్ వేసే క్లాత్, దీని ఒరిజినల్ సైడ్ కింది వైపుకు ఉండేలాగా చూసుకుని స్టార్టింగ్ వచ్చి ఒక వన్ ఇంచు ఇలా కుట్టకుండా వదిలేసి అక్కడి నుంచి కుట్టడం స్టార్ట్ చేయాలి. ఎందుకు వదలాలి అని అంటే ఇది రౌండ్గా మనం చుట్టూ కుట్టుకుంటూ వచ్చినప్పుడు మళ్ళీ రెండు చివర్లని కలిపి జాయిన్ చేసుకోవడం కోసం అన్నమాట. సేమ్ దీన్ని కూడా ఇలా చిన్న చిన్నగా ఫ్రిల్ వేస్తూ కుట్టాలండి. దీనికి కొలత అంటూ ఏం అవసరం లేదు, అంటే ఎంతెంత విడ్త్తో ఈ కుచ్చు పెట్టాలి అని ఏం అక్కర్లేదండి. లైట్గా మనం తీసుకున్న క్లాత్ని బట్టి మనకు అర్థమవుతుంది కదా, అంటే ఎంత ఫ్రిల్ వేయాలి అన్నది. దానిని బట్టి మనం ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ మొత్తం అంతా కూడా ఈ ఫ్రిల్ డిజైన్ అనేది కుట్టాలి. బాటమ్ యొక్క రౌండ్ అంతా కూడా కింది వైపున మొత్తం ఇలా ఫ్రిల్ వేస్తూ కుట్టేసేయాలి. ఓకే, ఇలా చివరికి కుట్టేసిన తర్వాత ఇప్పుడు రెండు ఎడ్జ్లు ఉంటాయి కదా, అటువైపుది ఇటువైపుది, వీటి రెండింటిని కలిపి మనం జాయిన్ చేసుకోవాలన్నమాట. చిన్న హెచ్చు తగ్గులు వచ్చినా సరే ఈ చివరి నుంచి మనం కుట్టుకున్నట్లయితే కరెక్ట్గా వస్తుందండి. కొంచెం క్రాస్ ఉన్నా కట్ చేసేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇలా ఓకే, నాకు కొంచెం ఒక పావించు డిఫరెన్స్ అయితే వచ్చిందండి రెండింటికి. అంటే అక్కడ నాకు క్లాత్ సరిపోక చిన్న పీస్ జాయింట్ వేసాను అనమాట. ఆ పీస్ కొంచెం లెంత్ తగ్గింది, దానివల్ల ఇక్కడ చిన్న క్రాస్ వచ్చిందనమాట. ఇప్పుడు మనం ఆ రెండింటిని జాయింట్ చేశాక ఎక్సెస్గా ఉన్న క్లాత్ని ఇలా ఒక ఫ్రిల్ లాగా పెట్టి కుట్టేస్తే కవర్ అయిపోతుంది అన్నట్టు. ఓకే చూడండి, లైట్గా దీన్ని కట్ చేసేస్తే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన frock stitching అయితే కంప్లీట్ అయిపోయిందండి. దీనికి వెనకాల నెక్ బ్యాక్ పార్ట్లో చిన్న బటర్ఫ్లై డిజైన్ పెట్టాలి, అది నేను తర్వాత పెడతాను, ఎందుకంటే వీడియో ఇప్పటికే నైట్ టైం షూట్ చేయడం వల్ల డల్ అయిపోయింది అనమాట. ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది, చాలా బాగుంది కదా. Thanks for watching. Please do like and subscribe my channel.